హాయ్ అండి, welcome to Shannu's Vlogs. మేము ఈరోజు మీ ముందుకి ఇంకొక Vinayaka Chavithi రెసిపీతో వచ్చామండి. ఓం గం గణపతయే నమో నమః. ఈరోజు మేము మీ ముందుకి పప్పులో ఉండ్రాలతో వచ్చామండి. దీనికి ఏమేం కావాలంటే మనకి ఇది చాలా సింపుల్ రెసిపీ. బియ్యపిండి, పెసరపప్పు అండి, ఈ రెండే కావాలి. ఇప్పుడు ఇలా పొయ్యి మీద స్టవ్ పెట్టుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పెసరపప్పు అంతా వేసుకుని బాగా వేయించుకోండి. ఇలాగ ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలన్నమాట పెసరపప్పుని. తర్వాత దాన్ని నానబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ఒక మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుంటాము. ఈ మూడు గ్లాసులు నీళ్ళు దేనికంటే మనం పిండి ఉక్కించుకోవడానికి అనమాట. అందులో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకుంటాం. ఈ బాగా మరిగాక ఇప్పుడు మనం ఇందాక తీ చూపించుకున్న బియ్యపిండి ఉంది కదా, ఆ బియ్యపిండిని ఇందులో వేసి బాగా ఉక్కించాలన్నమాట పిండిని. ఇలా వేడి నీళ్ళల్లో పిండిని వేసి దగ్గరికి వచ్చేలా చేయడాన్ని ఉక్కించడం అంటాం అనమాట. ఈ ప్రాసెస్లో కొంచెం కలిపాక కొంచెం పంచదార వేసుకుంటామండి. ఎందుకంటే ఉండలు కొంచెం తీపి వస్తాయి అనమాట పంచదార వేసుకుంటే, లేదా చాలా చప్పగా ఉంటాయి. అలా చప్పగా లేకుండా ఉండడం కోసం కొంచెం పంచదార వేసుకుని పక్కన పెట్టుకుని ఇది కొంచెం చల్లారాక ఇలా చిన్న చిన్న గులాబ్ జామ్ ఉండల కింద చుట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా మొత్తం ఉన్న పిండి అంతా చుట్టేసుకుంటే తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి, ఇలా చూపిస్తున్నారు కదా, ఇలాగా చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోవాలి. మాకు మేము తీసుకున్న పిండి మొత్తానికి ఇన్ని ఉండలు వచ్చినాయి. ఈ షేప్లో ఈ సైజులో ఉంటే చాలా బాగుంటుంది. పెద్దగా అయితే ఉడకదనమాట. ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది. దీంతోపాటు ఒక కేజీ బెల్లం తీసుకుని పక్కన పెట్టుకోండి. దీన్ని నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకుని ఉంచుకుని బెల్లాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఇంకా కుక్కర్ కానీ మీరు ఏదైనా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మళ్ళీ నీళ్ళు తీసుకోండి. ఒక గ్లాసున్నర నీళ్ళు తీసుకుని ఒక గ్లాస్ అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు ఆ నీళ్ళలో పోసుకోండి. నీళ్ళలో పోసిన తర్వాత ఇందాక వేయించి నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, ఈ పెసరపప్పు మొత్తాన్ని ఈ పాలు నీళ్లు కలిపిన మిశ్రమంలో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇది అడుగంటకుండా ఒక ఐదు నిమిషాలు కలిపి తర్వాత మనం ఇందాక చేసుకుని పెట్టుకున్నాం కదా ఉండలు, ఇవన్నీ వేసేయాలన్నమాట. ఇదంతా పిండి ఉండలు కాబట్టి ఇదంతా బాగా ఉడకడం కోసం మనం ఈ పాలల్లో ముందే వేసేసుకుంటాం దీన్ని. ఇప్పుడు ఇలా వేసుకుని అడుగంటకుండా దీన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇది దాదాపు ఒక పది నిమిషాల నుంచి పావు గంట సేపు ఉడుకుతాయండి. ఇలా ఉడకబెట్టుకుంటూ ఆ పాలల్లో ఇది ఉడికేదాకా ఉడకబెట్టుకోవాలి బాగా. చూడండి ఇక్కడ ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా ఉడికిన తర్వాత ఒక పది నిమిషాలకి ఒకసారి చెక్ చేసుకోండి సరిగ్గా ఉడికిందా లేదా మీ కన్సిస్టెన్సీకి అని చెప్పి. మాకు ఒక పావు గంటకి ఇదిగో చూడండి ఇలా ఉడికిందనమాట. ఇలా మెత్తగా అయిపోవాలి. ఇలా అయిపోతే బాగా ఉడికినట్టు. సో ఈ స్టేజ్లో మనకు ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక కప్పుడు బియ్యపిండి తీసుకుని దాన్ని ఇలా పల్చగా పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇది దేనికి అంటే మన పప్పులో ఉండ్రాళ్ళకి కన్సిస్టెన్సీని ఇస్తుంది. ఇలా కలుపుకున్న దాన్ని మనకు ఉండలు బాగా ఉడికిన తర్వాత ఇలా వేసుకుని కలుపుకుంటాం. మేము ఇక్కడ సగ్గుబియ్యం వాడమండి. మేము మేము యూజువల్గా ఈ ఈ రెసిపీకి సగ్గుబియ్యం వాడుకోము. మీకు కావాలంటే గుప్పెడు సగ్గుబియ్యం వేసుకోవచ్చు. చూసారా థిక్నెస్ ఎలా వచ్చిందో? ఈ టైంలో మనం కరగబెట్టిన పాకాన్ని ఇందులో పోసేసుకుంటాం బెల్లాన్ని. ఒకవేళ మీకు బెల్లం కరగకపోతే పొయ్యి మీద మళ్ళీ బెల్లాన్ని ఉడకబెట్టేసుకుంటే కొంచెం పాకంలాగా అవుద్ది కదా, ఆ పాకాన్ని కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు అనమాట ఈ స్టేజ్లో. ఇప్పుడు ఇది దీన్ని బాగా కలిపేసి చక్కగా యాలక్కాయలు వేసుకొని ఒక్క నిమిషం ఉడకనివ్వండి. యాలక్కాయలు వేసి ఉడికిన తర్వాత ఫుల్గా నేతితో జీడిపప్పు నేపి ఆ జీడిపప్పుని దీని మీద వేసుకుని కలిపేసుకుంటే మన రెసిపీ అయిపోయినట్టే అనమాట. ఇది పాల తాలికలు ఉండ్రాళ్ళు బాగా ఇష్టంగా తింటాడండి వినాయకుడు. అందుకనే ఈ రెసిపీ చాలా మంచిది అనమాట వినాయకుడికి పెట్టడానికి. రేపు Vinayaka Chavithi కదా, మీరు దీన్ని కన్ఫామ్గా ట్రై చేయండి. అలాగే మేము పెట్టిన రెండు మూడు రెసిపీలు కూడా ఇంకా మా ఛానల్లో ఉన్నాయి. మీకు కావాలంటే అవి కూడా విజిట్ చేసి ట్రై చేసి ఎలా వచ్చినాయో మాకు కమెంట్స్లో చెప్పండి. మా మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోయి ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you.